మీ అందరికీ మంచి ఆరోగ్యం, అధిక సంపద కలగజేయాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. విధి విచిత్రం అంటే ఇదేనేమో లేదా కర్మ అంటే ఇదేనా? నోటుకు ఓటు కేసులో ఒక ప్రధాన ముద్దాయి దొరకడం, దాని నడిపించిన ప్రధాన సూత్రధారి రెండు తెలుగు రాష్ట్రాలకు ముఖ్యమంత్రులుగా ఉండడం, వారి ఇద్దరి మధ్య రెండు తెలుగు రాష్ట్రాల విభజన ప్రయోజనాల నిర్ణయాధికారం ఉండడం అప్పుడు వారు కూడా ఊహించలేదు. ఇప్పుడు ఈ విధంగా జరుగుతుందని రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా అనుకోలేదు. అందుకే దీనిని విధి ఆడుతున్న జగన్నాటకం లేదా రెండు తెలుగు రాష్ట్రాల కర్మ లేదా విధి వ్రాత అనుకోవాలి. విధి అనగానే మనకు ఇరువురి మానవుల మధ్య జరిగే విధి లేదా కర్మ అనుకుంటాము. ఇంతకు ముందు తెలిపిన విధంగా రెండు తెలుగు రాష్ట్రాల మధ్య కూడా కర్మ సిద్ధాంతం నడుస్తోంది. అంతేకాదు రెండు దేశాల మధ్య కూడా కర్మ సిద్ధాంతం నడుస్తుంది, విధి వైపరీత్యం జరుగుతుంది. కొన్ని దేశాలు ఒకవైపు మరికొన్ని దేశాలు ప్రతికూలంగా ఉన్నప్పుడు ప్రపంచ యుద్ధం వస్తుంది. దేశాధినేతలు మంచిగానే ఉంటారు, ఆరోగ్యంగానే ఉంటారు. ప్రపంచ ప్రజల తలరాతను మాత్రము నిర్ణయించే అధికారం ఆ దేశాల అధినేతలకే ఉంటుంది. యుద్ధంలో క్షతగాత్రులు మరణించిన వారి కర్మ కాకపోతే, విధి విచిత్రం కాకపోతే మరి ఏమిటి? మహాభారతంలో సరోగసి విధానం ఉంది. అందుకు ఉదాహరణగా కౌరవుల పుట్టుక టెస్ట్ ట్యూబ్ బేబీ విధానం కూడా వారి జన్మకి కారణము. ట్రాన్స్ జెండర్ విధానం కూడా ఉంది. ఉదాహరణకు శిఖండి అబ్బాయి లక్షణాలతో అమ్మాయిగా జన్మించి ఆ తర్వాత పురుషునిగా మారి భీష్ముని చావుకు కారణం అవుతాడు. ఆ కాలంలోనే ఉంది విస్పోటం కలిగించే అనుబాంబులు, వాటిని సంధించే విల్లులు ఆ రోజుల్లోనే ఉన్నాయి. రాబోవు కాలంలో ప్రపంచ యుద్ధం జరిగితే కౌరవులకు పాండవులకు జరిగిన యుద్ధంలోగానే భావించాలి. కాని శ్రీకృష్ణుడు పాత్ర పోషించేదెవరు? తటస్థ వైఖరితో ఉన్న దేశాల నేతల లేదా భారతదేశమా? విధి విచిత్రం ఎంత గమ్మతిగా ఉంటుందో మనం ఊహించలేం. ప్రపంచ యుద్ధం కూడా జరగకపోవచ్చు. భూమి లోపల 12 మైళ్ళ దూరంలో అణుబాంబును పేల్చేదుంటే అక్షాంశ రేఖాంశాలు చెదిరిపోతాయి. అప్పుడు సూర్యుడు తూర్పు వైపునే ఉదయించడు. ప్రపంచం మొత్తం కూడా దిక్కులను మార్చుకుంటాయి. ప్రపంచ జనాభా కూడా సగానికంటే ఎక్కువ మరణిస్తారు. భూకంపాలు, అగ్నిపర్వతాలు, వాతావరణ మార్పుల వల్ల మనుషులు, జంతువులు, పక్షులు, కీటకాలు అవన్నీ కూడా జీవించడం కష్టమవుతుంది. దానివల్ల ఎక్కువ శాతం మరణిస్తారు. మన దగ్గర ఉండే అణుబాంబులను శత్రుదేశం మీద వేసే బదులు వారు నివసిస్తున్న దేశం ప్రక్కన కింది భాగంలో భూమి అడుగున దరిదాపు 12 లేదా 15 కిలోమీటర్ల దూరంలో తేల్చినచో ప్రకృతినే కదిలిచ్చినట్టు అవుతుంది. అందువల్ల జనాభా సంఖ్య తగ్గిపోతుంది, జంతువుల సంఖ్య తగ్గిపోతుంది.
ఇది ఒక రకమైన ప్రపంచ నాశనము. ఇంకొకటి కూడా ఉంది. 2 సంవత్సరాల క్రితం కరోనా ఏ విధంగానైతే ప్రబలిందో అంతకంటే బలమైనది కరోనా స్కోయర్ వైరస్ ప్రపంచంలోకి వచ్చినచో జనాభా కూడా నాశనం అవుతుంది, చనిపోతారు. రకాల విధానాల ద్వారా ప్రపంచం జనాభా సంఖ్య పడిపోతుంది. ప్రతి దేశంలో కూడా ద్రవ్య లభ్యత జరగదు. అనగా మార్కెట్కి వెళ్తే సంచి నిండా డబ్బులు తీసుకెళ్లి చేతినిండా కూరగాయలు పట్టుకుని రావడమే జరుగుతుంది. మనీ వేల్యూ పడిపోతుంది. ఎక్కడ చూసినా ప్రజలే ఒకరికొకరు నాశనం చేకునే స్థితికి చేరుకుంటారు. అలాంటప్పుడు కలియుగము మూడో వంతు నాశనం అయిపోయి పోతుంది. ఆ తర్వాత త్రేతాయుగం మొదలవుతుందేమో. అప్పుడు శ్రీరాముడు లాంటి అవతార పురుషుడు భారతదేశాన్ని పరిపాలిస్తాడేమో. అలాంటప్పుడు కలియుగము మూడో వంతు నాశనం అయిపోయి పోతుంది. ఆ తర్వాత త్రేతాయుగం మొదలవుతుందేమో. అప్పుడు శ్రీరాముడు లాంటి అవతార పురుషుడు భారతదేశాన్ని పరిపాలిస్తాడేమో. ఇట్లు మీ సైకో ఫిలాసఫర్. Bye bye.